శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం Meena Rasi వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ప్రధాన గ్రహాలైనటువంటి శని, గురువు, రాహు, కేతువుల యొక్క మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారు ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో మనం ప్రధానంగా చర్చిద్దాం. మరి ఇప్పుడు Meena Rasi వారికి పన్నెండవ స్థానంలో సంచరిస్తున్నటువంటి శని భగవానుడు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున జన్మరాశిలోకి ప్రవేశించబోతున్నాడు. అంటే ఒక విధంగా జన్మ శని స్టార్ట్ అవుద్ది. అలాగే పంతొమ్మిది మే వరకు, అంటే పంతొమ్మిది మే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా రాహు కూడా Meena Rasi లో సంచరించడం జరుగుతుంది. అంటే రాహు ప్లస్ శని కూడా సుమారుగా మరి ఏప్రిల్ నెలంతా, మేలో ఇరవై రోజులు, ఒక యాభై రోజుల పాటు కలిసి Meena Rasi అందే సంచరిస్తూ ఉంటారు. ఇది చాలా వరకు జాతకుడికి కొన్ని కొత్త అవకాశాలు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే ఉద్యోగ విషయంలో ఏదైనా ఒక పెద్ద సంస్థలో, ఒక దూర ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు రావచ్చు. అలాగే ఏదైనా ఒక పరిశ్రమలోనో, ఒక రంగంలోనో, ఒక సినిమా పరిశ్రమలో ఉన్న వాళ్ళకి అనూహ్యంగా వాళ్ళకి గొప్ప అవకాశాలు రావచ్చు. అంటే ఇంకా ఆ అవకాశంతో వాళ్ళ జీవితం సెటిల్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. అటువంటి గొప్ప అవకాశాలు ఈ రాశి వారికి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మీలో ఉన్నటువంటి టాలెంట్ అంతా కూడా ఒకేసారి ఉపయోగించి దాన్ని క్యాష్ చేసుకునే విధంగా అటువంటి అవకాశాలు మీకు రావడం జరుగుతూ ఉంటుంది. సో అయితే చాలా వరకు ఇది కొంతవరకు ఎదటవారి యొక్క స్వార్థానికి మీరు వాడుకునేలాగా, అంటే మిమ్మల్ని వాడుకునేలాగా మీరు బలైపోయేలాగా ఉంటుంది. కాబట్టి ఎవరో మీకు పెద్ద అవకాశాన్ని ఇచ్చాడు అని మీరు సంబరపడి ఒప్పుకుంటే దాని తర్వాత అసలు తర్వాత అవకాశాలే రాకపోవచ్చు. అందువలన ఏంటంటే ఒకేసారి వచ్చిన అవకాశాన్ని జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఆరోగ్య విషయంలో ఎవరైతే కొంతవరకు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళకి మాత్రం ఈ రాబోయే యాభై రోజులు, అంటే ఏప్రిల్ మొత్తం అంతా మే ఇరవై రోజుల్లో అనుకోకుండా అంటే ఆ సమస్యల నుంచి బయటపడతారు. కానీ సడన్గా ఒక సర్జరీ లాంటిదో, లేదంటే కొంతమందికి సడన్గా ఉన్న ప్రాంతం నుంచి విడిచిపెట్టవలసి రావడము, లేదంటే మీరు ఉన్నటువంటి స్థిరాస్తితో ఇల్లు ఎక్కువ ధరకు రావడం వల్ల అమ్మివేయడము, ఇటువంటివి జరగవచ్చు. దాని తర్వాత మళ్ళీ మామూలుగా మీకు పంతొమ్మిదో తారీఖు మే తర్వాత రాహు పన్నెండులోకి వస్తాడు. శని జన్మశనిగా ఉంటుంది. ఈ జన్మశని ప్రభావం Meena Rasi వారి మీద మూడు రకాలుగా ఉంటుంది. ఎవరైతే ఎడ్యుకేషన్ టైంలో ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల లోపు ఉన్నవాళ్ళు వాళ్ళ విద్య మీద ప్రభావం చూపుతుంది. మిడిల్ ఏజ్లో వాళ్ళకి forty five plus or minus వారికి మరి ఆర్థిక సమస్యలు, పిల్లల చదువుల మీద ఎక్కువ భారం పడుతుంది. ఏ విధంగా కూడా ఏదో ఒక బలహీనతకు లోనయ్యే అవకాశం ఉంది, దాంట్లోనే పతనం అయ్యే అవకాశం ఉంది. ఇక అరవై తర్వాత ఉన్నవాళ్ళు, డెబ్బై అలాగా ఉన్నవాళ్ళు ఆరోగ్యపరంగా జాగ్రత్త తీసుకోవాలి. అయితే కొంతమంది మరి వాళ్ళు ఉన్న గృహాన్ని విడిచిపెట్టి ఓల్డ్ ఏజ్ హోమ్లోకో లేదంటే ఏదన్నా ఆశ్రమంలోకో ప్రశాంతంగా ఉండే ఒక దైవ సన్నిధిలో ఏదైనా గృహం నిర్మించుకుని అక్కడికి వెళ్ళడానికి అవకాశం ఉన్నది. లేదంటే కొంతమంది పిల్లల దగ్గరికి ఏ విదేశం వెళ్ళి అక్కడ స్టే చేయడం ఉంది. అది సాధారణంగా జన్మశని జరుగుతున్నప్పుడు దగ్గర బంధువుల దగ్గర ఉండలేకపోతుంటారు కాబట్టి ఇది ఎక్కువగా ఓల్డ్ ఏజ్ హోమ్ కానీ ఏదన్నా ఆశ్రమంలో కానీ ఉండే అవకాశం ఉంటుంది. అంటే అదందరికీ కాదు, వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి ఉండే అవకాశం ఉంది. ఇక గురువు మీకు ప్రస్తుతం మూడో స్థానంలో ఉంటూ అందరికీ మంచి మార్గదర్శకంగా ఉన్నారు. కామ త్రికోణం యాక్టివేట్ అవుతుంది. సమయానికి అనుకున్నవి లభిస్తున్నాయి. దైవ కృప లభిస్తుంది. ఇక మనకి పదిహేనవ తారీఖు మే నుంచి చతుర్థ స్థానంలోకి వీక్షించడం, అదే మీకు మోక్ష త్రికోణం యాక్టివేట్ అవుతుంది. అంటే ఒక విధంగా మరి మిథునంలోకి వచ్చినటువంటి గురుగ్రహం తన యొక్క రాశి దృష్టితో మీనాన్ని వీక్షిస్తాడు కాబట్టి మనం ఇందాక అనుకున్నటువంటి సమస్యల నుంచి మే పదిహేను తర్వాత బయటపడే అవకాశం ఉంది. జాతకుడు మరి జన్మశని నడుస్తున్నప్పుడు కూడా గురువు యొక్క రాశి దృష్టి స్వక్షేత్రం మీద పడటం వల్ల చాలా వరకు తన రాశిని, అంటే తన రాశిలో జన్మించిన వాళ్ళని ఎటువంటి ఇబ్బందులు గురి కాకుండా రక్షించుకుంటాడు మే పదిహేను తర్వాత గురుగ్రహం. అయితే ఈ రాశి వారికి ఇప్పటి వరకు సొంత గృహం ఏర్పాటు చేసుకోకుండా ఉంటే ఎప్పటికైనా సరే మీరు ఈ సమయంలో ఒక టెన్ పర్సెంట్ ధనం మీ దగ్గర ఉన్న మిగతా పర్సెంట్ మీరు రుణం తెచ్చి ఒక గృహం ఏర్పాటు చేసుకోండి. అంటే సమస్యలు ఎలాగైనా ఉంటాయి. మీరు ఇల్లు కొనుక్కున్నా ఈ ఆర్థిక ఒత్తిడి ఉంటుంది, లేకపోయినా ఆర్థిక ఒత్తిడి ఉంటుంది. అదే మీరు గృహం కొనుక్కుంటే కొంతవరకు ఒత్తిడి ఏర్పడినా చాలా వరకు మీ అనవసర ఖర్చుల నుంచి బయటపడతారు. తద్వారా నెమ్మది నెమ్మదిగా నాలుగైదు సంవత్సరాల్లో పది సంవత్సరాల్లో మీ గృహం సొంతం అవుతుంది. ఇప్పుడు ఒక డెబ్బై ఐదు లక్షలు పెట్టి కొనుక్కున్న గృహం మీకు మీ అప్పు తీరే నాటికి ఒక నాలుగైదు రెట్లు పెరిగే అవకాశాలు ఉంటాయి. అంటే ప్రతి ఐదారు సంవత్సరాలకి మీరు కొనుక్కున్న ఆస్తి సుమారుగా రెట్టింపు అవుతూ ఉంటుంది. Ninety nine percent seven years కన్నా రెట్టింపు అవుతుంది. అటువంటిది మీ బాకీ తీరబోతులకు చక్కగా మీ స్థిరాస్తి ఉంటుంది. అప్పున్నా పర్లేదు, ఇది సబ్స్టిట్యూట్ చేస్తుంది కాబట్టి సాధ్యమైనంత వరకు గృహం కొనుక్కునే ఏర్పాటు చేయండి. ఎప్పటిదాకా కొనుక్కోకుండా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు కొనుక్కుంటే మంచిది. అదే మీరు వ్యాపారం చేసినా, ఎవరికన్నా ఇచ్చినా, ఇంకోటి చేసినా తిరిగి ఇబ్బంది పడాలి. అయితే పన్నెండులో రాహు, రాశిలో శని, ఈజీ మనీ కోసం ఏదో స్థిరాస్తి కొనుక్కోవడానికి కొంత డబ్బు ఇస్తే మీ అత్తవారో ఎవరో దాన్ని ఏదో ఇలా కాదు మన షేర్లో పెడితే బాగుంటుంది, ఎవరికన్నా వడ్డీకి ఇస్తే బాగుంటుంది, ఇమీడియట్గా డైరెక్ట్గా ఇళ్ల స్థలం ఏంటి ఇల్లే కొనేసుకోవచ్చు అని పెట్టుబడి పెడితే మాత్రం తిరిగి పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు సులభంగా ధనం సంపాదించే కార్యక్రమాలు వద్దు. కష్టపడి సంపాదించిందే ఉంటుంది, అది అనాచితంగా వచ్చేది మాత్రం వద్దు. ఏదన్నా గురుస్థితి బాగుంది కాబట్టి మీరు గృహం ఏర్పాటు చేసుకోండి. అలాగే వృత్తిలో కూడా కొంతవరకు కష్టపడినా కూడా ఈ గురుగ్రహ అనుగ్రహం అటు చతుర్థ భావం మీద అటు దశమ భావం మీద ఉన్నది. అయితే ఎంతవరకు శని భగవానుడు రాశిలో ఉన్నప్పుడు మీరు కష్టపడితే ఎంత కష్టపడితే అంత ఫలితాన్ని ఇస్తుంటాడు. కష్టపడే కొద్దీ కష్టపడిని ఇస్తుంటాడు. అంటే మీరు ఎనిమిది గంటలు పని చేస్తే పది గంటలు, పది గంటలు అయితే పన్నెండు గంటలు చేయగలుగుతారు. అదే మీరు ఇంట్లో పడుకున్నారనుకోండి ఇరవై నాలుగు గంటలు పడుకోబుద్ధి చేస్తూ ఉంటుంది. అందువలన ఈ శని భగవానుడు ఎప్పుడైనా సరే కష్టపడేవాడికి కష్టపెడుతూ పైకి తీసుకొస్తాడు, నిద్రపోయేవాడికి నిద్రపోతూనే అందులో శాశ్వతంగా నిద్రపోయేలా చేస్తూ ఉంటాడు. బట్ ఏదైనా మీనరాశి వారు నిజాయితీగా వెళ్తున్నంతకాలం వాళ్ళకి ఏ విధంగా చెడు జరగదు. వాళ్ళ మనసుకి ఏది కరెక్ట్ అనిపిస్తే అది చేసుకుంటే చాలా వరకు బాగుంటుంది. ఇతరుల ప్రలోభాలకి లొంగిన, ఇతరుల కొరకు ఆలోచించిన ఖచ్చితంగా జాతకుడు స్ట్రగుల్ ఫేస్ చేస్తాడు. ఏదైనా పన్నెండో స్థానంలో ఉన్నటువంటి రాహు మీకు బ్యాడ్ సంకేతాలు, చెడ్డవారి సలహాలు వస్తుంటాయి కాబట్టి దాని నుంచి బయటపడితే మిగతా గ్రహాల అనుకూలతో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మిమ్మల్ని ఖచ్చితంగా ఒక గృహస్థుని చేస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సొంత గృహం యోగం చాలామంది రాసుల వారికి ఏర్పడడం జరిగింది. ముఖ్యంగా గురువు యొక్క స్థితి అయితేనే, శని భగవాను స్థితి అయితేనే, అలాగే మెయిన్ కుజుని యొక్క అనుగ్రహం చాలా వరకు ఈ రాశుల మీద పడడం వల్ల ఈ రాశుల్లో జన్మించిన వారు ఏ రాశి వారైనా వారికి సరైనటువంటి ఆదాయం ఉండి అర్హత ఉంటే ఏ కొద్దిపాటి ప్రయత్నం చేసినా మీకు సొంత గృహం ఏర్పడుతుంది. మరి ఆ సొంత గృహం ఏర్పడాలంటే మీరు చేయవలసినటువంటి రెమెడీస్ ఏం లేదు. జ్యోతిష శాస్త్రరీత్యా కుజుని యొక్క బలం ఉంటేనే జాతకంలో వాడు భూమి కానీ గృహం కానీ ఏర్పాటు చేసుకోగలడు. అంటే ఒక విధంగా కుజుడు ధైర్యాన్ని ఇస్తూ ఉంటాడు. ఒకడు నెలకి రెండు లక్షలు సంపాదించిన ఇల్లు కొనుక్కోవడానికి అసలు ధైర్యం చేయలేకపోతుంటాడు. మనం ఇన్స్టాల్మెంట్ కట్టగలమా, ఒకవేళ ఉద్యోగం పోతే ఏమొద్దని ఇబ్బంది పడుతుంటాడు. వాడు ఎప్పుడూ కొనలేకపోతుంటాడు. అలాగే నెలకు ముప్పై వేలు జీతం తెచ్చేవాడు కూడా వాడు తాహా తగ్గట్టుగా ఏదో గృహం ఏర్పాటు చేసుకోవడం, దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడం జరుగుతుంటుంది. ఏదన్నా కుజ బలం ఇంపార్టెంటు. దాని తర్వాత ఏంటంటే కుజుడి యొక్క అనుగ్రహం పొందాలంటే మీరు అటు సుబ్రహ్మణ్య స్వామి, వేగంగా మనం గృహ నిర్మాణం కావాలంటే ఆంజనేయ స్వామిని మించింది లేదు. మీరు ఒక గట్టి సంకల్పం పెట్టుకొని ఒక ఎనిమిది మంగళవారాలు ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించుకోవాలి. ప్రతి వారం కూడా తమలపాకులతో పూజించి మరి ఒక అరటిపళ్ళు కానీ కొబ్బరికాయ కానీ నైవేద్యంగా పెట్టాలి. సంకల్పం వారం వారంకి పెరుగుతూ ఉండాలి. దానికి తగ్గట్టుగా మీరు ఏదో ఒక ప్రయత్నం కూడా చేస్తూ ఉండాలి. అలాగే వీలుంటే కోతులకి, అంటే మనకి కొద్దిగా నగరం అవుట్లెట్స్ గట్టా ఉన్నప్పుడు మరి మెయిన్ రోడ్డు మీద కాకుండా కొద్ది పక్కన తోటలాగా ఉంటే మీరు ఎంత కొనగలిగితే అంత కొంతవరకు అవి మీరు ఎంత బరువు ఉంటారో దానికి తగ్గట్టుగా అరటిపళ్ళు కానీ ఏవైనా ఫ్రూట్స్ కానీ కోతులకి ఆహారంగా పెట్టడం వల్ల మీకు తొందరగా మరి సొంత గృహం ఏర్పడుతుంది. మరి స్త్రీలు ముఖ్యంగా వారి యొక్క కోరిక తీరాలంటే మణిదీప వర్ణన అని ఉంటుంది. దాన్ని సంధ్యా సమయంలో గృహం శుభ్రపరిచిన తర్వాత సాయంకాలం దీపం పెట్టిన తర్వాత మరి చాలా ప్రశాంతంగా మనశ్శాంతిగా ఎటువంటి ఆలోచన లేకుండా ఈ మణిదీప వర్ణన చదవడం వల్ల ఖచ్చితంగా మీకు సొంత గృహయోగం ఏర్పడుతుంది. అలాగే ఈ గృహం కావాలనుకున్న వాళ్ళు మీరు దేనికి వెళ్ళినా వెళ్ళకపోయినా గృహప్రవేశాలకు వెళ్తుండండి. ఎక్కడన్నా ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతుంటే ఫర్ సేల్ అని బోర్డు పెట్టిన అపార్ట్మెంట్ ఉన్నా మీ దగ్గర డబ్బులున్నా లేకపోయినా ఒకసారి వెళ్ళండి, వాళ్ళని కనుక్కోండి, ఎంత అవుతుందనో తెలుసుకోండి, దాని బ్రోచర్లు తెచ్చుకోండి, మీ దగ్గర పెట్టుకోండి. అలాగా మరి అలాగే మీరు ఒక బిల్డర్తో కానీ ఒక తాపీ మేస్త్రితో కానీ స్నేహం చేసుకొని ఉన్నా లేకపోయినా ప్రతి విషయం కనుక్కోండి. సిమెంట్ రేటు తెలుసుకుంటూ ఉండండి, ఐరన్ రేటు తెలుసుకుంటూ ఉండండి, భూమి విలువ తెలుసుకుంటూ ఊరికనే తెలుసుకొని తెలుసుకొని ఫ్రెండ్స్కి చెప్తూ ఉండండి. కంపల్సరీగా అదంతా యాక్టివేట్ అయ్యి ఖచ్చితంగా మీకు ఒక గృహం అన్నది ఏర్పడుతుంది. ఏదన్నా మనం ఏ లైన్లో ఉంటే, ఏ ప్రయత్నంలో ఉంటే ఖచ్చితంగా అందులో మనకి రాణింపు రావడం జరుగుతూ ఉంటుంది. అందుకని మీరు ఈ గృహం కట్టే వాళ్ళతోనూ గృహం చుట్టుపక్కల తిరుగుతూ కనుక్కుండా ఏదో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయకపోయినా అమ్మి కొన్నట్టు అందులో రోజుకు ఒక గంట చేస్తే ఖచ్చితంగా మీకు ఆ ఇంటికి తగ్గ డబ్బు అదే వస్తుంది, అదే గృహం ఏర్పడుతుంది. కావాలంటే ప్రయత్నం చేసి చూడండి. మీకు ఖచ్చితంగా మరి రెండు వేల ఇరవై ఐదులో మీరు ప్రయత్నం బట్టి ఒక తొంభై రోజుల్లో సొంత గృహం ఏర్పడుతుంది. స్వస్తి.